ఇట్లా నోటీసులు ఇవ్వాలంటే మేము చాలా నోటీసులు ఇస్తుంది ఆయన మాట్లాడేదానికి ఈ గురించి పెద్ద చర్చనే కాదు దాని గురించి ఇంకా చాలా విపులంగా చాలా బ్రహ్మాండంగా మాట్లాడేడుతున్నది నేను ఎప్పుడు స్పందించాలని అప్పుడు స్పందిస్తా ఇప్పుడు లీగల్ ఎట్లా ప్రొసీడ్ కావాలని అట్లా ప్రొసీడ్ అవుతాము ఆయనకు వేల కోట్లు వేసేది ఉన్నది పరువు నష్టం దావా ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు వాళ్ళు చాలా ఉన్నాయి ఇంకా ఈ ఉడతా ఊపులకు ఇటువంటి కాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు ఇంత నీ ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లోపల కూడా కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి హరీష్ రావు గారికి తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అందరికి నోటీసులు ఇస్తున్నాడు నాకు కూడా నోటీస్ ఇస్తున్నాడు అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ వాళ్ళ అవినీతి బయటపడకుండా డైవర్షన్ పాలిటిక్స్ అక్కడ చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ అవినీతిని నేను బయట పెడుతుంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు దీనికి భయపడేటోడే ఉన్నాడు మీరెన్ని కుట్రలు చేసినా కానీ మీ అవినీతిని రాష్ట్రంలో నియోజకవర్గంలో జిల్లాలో అన్ని చోట్ల బయట పెట్టే బాధ్యత మారి దీనికి భయపడేటువంటి ఎవరు లేదు ఇంతకు రెండు ఇంతలు స్పందిస్తాం ఇవన్నిటికి తర్వాత స్పందిస్తాం కదా నన్ను ఏమేమన్నాడు ఆయనకు ఈ వీడియోలు తీస్తాం ఆయన మొత్తం లెక్క అంతా లెక్క మేము ముట్ట చెప్పాలి కదా వడితో సహా చెల్లించాలి కదా ఇంకా ఆయన అన్నటువంటి మాటలు మొత్తం తీస్తాం ఆయన ఏమేమి మాటలు నా ఏమన్నాడు కేసీఆర్ గారి మీరేమన్నాడు కేటీఆర్ గారి మీద ఏమన్నాడు మొత్తం లెక్కలు తీస్తాం కదా లెక్కలు తీయకుంటేనే ఎట్లా నన్ను ఏమేమి కథలు అన్నాడో తెలుసు కదా కేసీఆర్ గారిని ఏమన్నాడో తెలుసు కేటీఆర్ గారిని ఏమన్న చాలు ఉన్నాయి అట్లా అవన్నీ చెప్పుకుంటా పోతే ఇక ఒక పెద్ద చరిత్ర అయితే ఒక బుక్ రాసేదంట అన్నాడు ఆయన ఆయన స్పీకర్కి అయినాక కూడా స్పీకర్కి అయినాక కూడా ఆయన అన్నటువంటి మాటలు చాలా ఉన్నాయి వికారాబాదు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా టౌన్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేయాలని నేను ఏం చెప్పినా అరే వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి రిజర్వేషన్ చేపించుకున్నట్టు చేపించుకున్నాడు మార్పిచ్చుకున్నాడు అని బయట అంటున్నారు అన్న దానికి క్లారిఫికేషన్ క్లారిటీ ఏందో గౌరవ స్పీకర్ గారు ఇయ్యాలా అని చెప్పినా అది తప్ప నేనైతే అనుకుంటా లేను ఇప్పటి కూడా వికారాబాద్ టౌన్ లోపల సీనియర్ నాయకులు ఏ పార్టీ వాళ్ళు అనగాలి వికారాబాద్ లో ఉన్నటువంటి టౌన్ లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు గారు వాళ్ళందరూ ఏం చర్చించుకుంటున్నారు తెలుసా ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్నిటిని కూడా వార్డు రిజర్వేషన్లు అన్నిటిని కూడా అతలాకుతలం చేసిండు ఎవరి మీదనో ఒక్కరిని దృష్టి పెట్టుకొని వాళ్ళిద్దరిని ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరినీ కూడా ఘోరంగా రిజర్వేషన్లు మార్చి పాడేసేస్తే వాళ్ళు ఏడ ఇలా వరాలనో నెత్తికి చేతి పెట్టుకొని కూర్చున్నారు చాలా మంది లీడర్లు అన్ని పార్టీల లీడర్లు మరి గింత చేసుడు అవసరమా సీనియర్ నాయకులు అందరినీ కూడా లేకపోతే గట్టిగా ఏ ఏ ఉన్నారో వాళ్ళందరు కూడా ఆలోచన చేయాల రిజర్వేషన్లు ఈ రోజు వికారాబాద్ పట్టణంలో ఎట్లా తయారైన ఆలోచన చేయాలా నేను ఇంకొకటి ఏమన్నా అరే ఆయన గౌరవప్రదమైనటువంటి ఒక పదవిలో ఉన్నాడు అన్ని పదవులు వాళ్ళ కుటుంబానికేనా వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటది కదా వాళ్ళ పార్టీలో కూడా పని చేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా అవకాశాలు ఇవ్వాలని చెప్పిన బయట ఇట్లా చర్చ జరుగుతుంది అన్న దాని ఏమన్నా క్లారిఫికేషన్ క్లారిటీ ఇవ్వాలని చెప్పిన గది ఇవ్వాలా గానీ ఇవ పది కోట్లకు పరువు నష్టం దావా చేసిండు నేను పది కోట్లు కట్టాలంటే వికారాబాద్ పట్టణ వాసులందరూ అందరూ ఆలోచన చేయాలా ఈ లెక్కన పోతే ఆయన ఎన్ని వేల కోట్లు కట్టాలా బిఆర్ఎస్ పార్టీకి అనేది ఆయన్ని ఆలోచన చేసుకోవాలా రాబోయేటటువంటి రోజులు దీంతో దీన్నేం వదిలిపెట్టము రాబోయేటటువంటి రోజుల లోపల ఇంకా చాలా లీలలు బయటికి తీసేది ఉన్నది ఏమేమి లీలలు జరుగుతున్నాయి అనేటటువంటి ఇంకా లీలలన్నీ బయటికి తీస్తాము చాలా తీస్తాము ఆధారాల తసా మొత్తం ప్రూవ్ చేస్తాము ఇప్పుడు డొంక కదిలిచ్చిండ్రు కొండ మొత్తం ఇప్పుడు ఎట్లా కదులుతుందో కదిలిస్తాము మేము వెనక గాము మీ అవినీతి బయట పెట్టేదాకా మేము ఊరుకోము రాష్ట్రంలో కావచ్చు జిల్లాలో కావచ్చు నియోజకవర్గంలో కావచ్చు